హాయ్ మమ్మీ, కిందేం చేస్తున్నావు? రా పైకి.
నువ్వు పెళ్లి చేసుకుంటే కానీ లోపలికి రాదంట.
కనీసం చేసుకుంటాననైనా చెప్పమను.
రే, అందరినీ పిలిచి అడుగుతుందంట్రా.
ఇప్పుడు నువ్వు వస్తావా, నన్ను దూకేమంటావా?
అబ్బా అబే అంత లేదాంటీ, వాడికి డబ్బులు ఇస్తే గాని దూకడు.
ఒరే వేణు, వస్తున్నా, నాగరా. అబ్బా నువ్వు ఆగవయ్యా.
అరే ఆంటీ, నేను చెప్పా, మదర్ సెంటిమెంట్ యార్, వెరీ స్ట్రాంగ్.
ఆగహే. రే వేణు, ఏం కాలేదుగా?
దూకలేదుగా, దూకుంటే ఏమన్నా ఎండేదేమో. మరి ఇంకేంటి మమ్మీ, ఎప్పుడు చూసినా పెళ్లి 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 తప్పిస్తే వేరే మాట తెలీదా నీకు?
ఓకే, పెళ్లి మాట వద్దు, పోనీ మ్యారేజ్ చేసుకోరా.
మమ్మీ నాకు ఇంగ్లీష్ తెలుసు.
ఆ రెండు వద్దుగానే వివాహం చేసుకో.
రేయ్ మమ్మీ, అయినా వీడికి పెళ్లి కాకముందే నాకు పెళ్ళి ఏంటి మమ్మీ?
రీ
అది అయ్యో
అవునయ్యా వినీత్, నీకు ఆంటీనైనా అమ్మనైనా నేనే కదా. నువ్వు కూడా చక్కగా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని మాకు చూపించు. ఒకే ముహూర్తానికి ఇద్దరు పెళ్లిళ్ళు చేయించేస్తాము.
కరెక్ట్ మమ్మీ, అలాగైతే ఖర్చులు కూడా కలిసి వస్తాయి మనకి.
నువ్వు కనుక నా మాట వినకపోతే ఈ జన్మలో ఈ మమ్మీ మొహం చూడలేవు, జాగ్రత్త.
మమ్మీ ఏంటి మమ్మీ?
ఆంటీ, మా ఇద్దరిని బాధ పెట్టడం ఇప్పుడు అవసరమా? అయినా ఆంటీ, ఒక్క 10 రోజుల్లో నేను ఒక అమ్మాయికి నా మనసులో మాట చెప్పబోతున్నాను. ఆ అమ్మాయి కూడా ఓకే అంటుంది. నా సైడ్ నుంచి ఓకే.
మమ్మీ అయితే నేను కూడా వాడికన్నా 1 వీక్ ముందే వేరే అమ్మాయికి ప్రపోజ్ చేసేస్తాను. నా సైడ్ ఓకే.
నిజమా? నువ్వు ఏ అమ్మాయి ప్రపోజ్ చేసినా వెంటనే ఓకే అనేస్తుందిరా.
యా అంతే కదా,
అయితే ఇకనే మీ ఇద్దరు పెళ్లిళ్ళు మొత్తానికి 15 రోజుల్లో జరిపించేస్తాను.
నీ ఇష్టం.
వినీత్,
హే వెన్నెలా, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి నిజంగానే వెళ్తున్నావా?
మరి ఎయిర్పోర్ట్కి వచ్చాను, టికెట్ కొన్నాను.
నువ్వు లేకుండా నేను ఉండలేనురా.
నిజంగానా? నేను కూడా ఉండలేను, ప్రామిస్.
ప్రామిస్. ఇప్పుడు ఏం చేద్దాం?
మనకి విలన్ ఇదేగా, దీన్ని ఏం చేద్దామంటే చింపేద్దాం. Vennela, really I love you.
Hi,
ఎప్పుడొచ్చావు నువ్వు?
ఇంకా రాలేదు, వస్తున్నా. ఎక్కడున్నావు? Anyway, wish you happy and successful trip. ఇంకా డ్రీమ్ లోనే ఉన్నావా?
అవును, డ్రీమే. ఉత్సాహం నా డ్రీమ్ ప్రాజెక్ట్ కదా. యూత్ పవర్ కి సరైన డైరెక్షన్ ఉంటే అద్భుతాలు సాధించొచ్చు.
నీ ప్రాజెక్ట్ నచ్చాకే కదా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు నిన్ను ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కి ఇన్వైట్ చేసింది. డెఫినెట్ గా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది.
Thank you. Success కావాల్సిన బిగ్ ప్రాజెక్ట్ ఇంకొకటి ఉందిలే.
ఏంటిది?
టైం అయిపోయింది, అయినా దానికి ఇంకా టైం ఉందిలే. నెక్స్ట్ వీక్ నీ బర్త్డే ఉంది కదా, అది నీ బర్త్డే గిఫ్ట్ గా చెప్తాను. ఇంకొకటి, నీతో చెప్పేటప్పుడు వేణుగాడు కూడా ఉండాలి, ఓకే?
బర్త్డేకి చెప్తానన్న విషయం బర్త్డే ముందు రోజు చెప్తే పోయేదిగా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? 10 days ఏం చెప్తావా అని గెస్ట్ చేస్తూ టెన్షన్ పడాలా?
వెయిట్ చేయమ్మా, స్వీట్ న్యూస్ లేట్ గా వింటేనే స్వీట్ గా ఉంటుంది.
స్వీట్ తిందామనుకుంటే హాట్ దొరికింది మామ. ఇక్కడ అన్ని కాస్ట్లీ. వేణుగాడు వస్తాడుగా, వాడికిస్తా బ్యాండ్.
అవును, ఇవాళ వేణు బర్త్డే కదా, హ్యాండ్ ఇచ్చాడు.
ఏయ్ వాడే, రేయ్ ఇడియట్, ఎక్కడ్రా నువ్వు?
బర్త్డే పార్టీలో.
బర్త్డే పార్టీలోనా? మేము లేకుండా బర్త్డే పార్టీ చేసుకుంటావు నువ్వు?
పురుగులు పడి చేస్తావురా రే.
అవునరా.
రే నా పార్టీ కాదురా.
ఓహో, రే వాడిది కాదంటే బర్త్డే పార్టీ, డబ్బుల కోసం ఎవరిదో బర్త్డే ఫంక్షన్ చేస్తున్నట్ట.
ఓ
అవును, వస్తున్నావా?
వస్తున్నారా?
కట్ చేశాడు. పీనాస్ వేదో కదా, cash card.
Mr. Vinit, you are requested to proceed to the aircraft immediately.
Time అయింది, బయలుదేరుతాను.
ఒరే లంచ్ చేసేలా పని అయిపోద్దిరా.
ఊరుకో. Bye bye. ఏంటి,
ఏం లేదు,
ఏదైనా చెప్పాలా?
నువ్వు చెప్పాకే.
ఓకే, 10 days నీ బర్త్డే గిఫ్ట్. బాయ్.
హాయ్. హే వెనిలా, వినీత్ ఎక్కడా?
నీకోసం టైం ఆగుతుందా?
ఓ షిట్, వస్తానని చెప్పాగా, కొంచెం ఆ ప్లేన్ ఆపొచ్చు కదా.
అరే, అదేమన్నా దిల్సుఖ్ నగర్ 7 సీటర్ ఆటో అనుకున్నావా ఆపడానికి?
May I have attention, please?
ఏ, ఇవాళ నీ బర్త్డే కదా?
Yeah, good memory. ఏంటి గిఫ్ట్ ఇస్తావా?
ఇద్దానే కదా, ఏం గిఫ్ట్ కావాలో చెప్పు, ఇచ్చేస్తాను.
బాగా ఆలోచించి చెప్పు, తీరా అడిగాక ఇవ్వలేదంటే ఇప్పుడే పుట్ట చాలా ఫీల్ అవుతా చెప్తున్నా.
ఏం కావాలో చెప్పమ్మా.
హే నాకు భోజనం పెట్టిస్తే చాలు, వాడికి అదే గిఫ్ట్.
అది భోజనమే కదా, 1 సెకండ్. ఈ 10 రూపీస్ తీసుకెళ్లి పుష్టిగా భోజనం చేసి ఐస్ క్రీమ్ తిని మిగిలిన డబ్బు టిప్స్ పెట్టేసిరా. ఎల్లో,
ఇది కూడా నిజంగా ఇస్తున్నావా అప్పిస్తున్నావా?
నీ దగ్గర ఉన్నప్పుడు ఇద్దులే మామా, ఎల్లు.
హే, ఇంతకీ నీకేం గిఫ్ట్ కావాలో చెప్పరా?
అది నాకు కావాల్సిన గిఫ్ట్ నువ్వే.
నేనా? అంటే
అంటే మా అమ్మ నన్ను పెళ్లి చేసుకోమని చాలా గొడవ పెట్టేస్తుంది. సరే అని చెప్పి లెక్కలేశాను. ఆ క్యాలిక్యులేషన్స్ లో బెస్ట్ చాయిస్ నువ్వే. చూడు, మన ఇద్దరికీ పెళ్ళైతే లైఫ్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది. డెఫినెట్ గా బాగుంటుంది. మరి నువ్వేమంటావు? వెనెలా, నా బర్త్డే రోజు నిన్ను గిఫ్ట్ అడిగాను. అది నీ బర్త్డే రోజు ఇస్తే చాలు. కానీ నువ్వని మాత్రం చెప్పొద్దు, తట్టుకోలేను వెన్నెల. మమ్మీ ఆల్రెడీ చెప్పింది, నీకేం తక్కువ, వెన్నెల ఖచ్చితంగా ఎస్ చెప్తుంది అని. అందుకే వినీత్ని అడిగాకే చెప్పు, ఓకే?
వేణు, నేను వినీత్ని.
ఇన్ఫాక్ట్ నేను కూడా చెప్దాం అనుకున్నాను ఈలోగా.
డింగ్ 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 మామా స్నాక్స్.
రేయ్, అవి ఇక్కడ కాదు, బయట.
రేయ్ ఆగో, ఎక్కడికి పోతావురా?
ఓవర్ నైట్ లో స్నానం చేస్తానని నైట్ అంతా తనతో స్పెండ్ చేయమన్నాడండి.
అబద్ధం, నేను అడిగింది దాన్ని కాదు, దీన్ని.
నన్ను ముద్దు పెట్టుకున్నాడండి.
నా దగ్గర 10,000 రూపాయలు తీసుకున్నాడండి.
కానిస్టేబుల్ అరెస్ట్ చేయం.
ఆగండి, ఏముందో కనబడుతుందా?
పట్టుకో. ఓ ఫాస్ట్, పరిగెట్టండి.
నమస్కారం సార్. ఏంటి ఇక్కడ దాక్కున్నారేంటి?
ఓపెన్ గా దాక్కుంటే బాగోదని.
సార్, మీ పుణ్యమాని మీరు యాక్టింగ్ నేర్పించడం వల్ల శుభ్రంగా ఓ ప్రొడ్యూసర్ గారు వచ్చి 50,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు సార్. సార్, ఇంక నేను యాక్ట్ చేస్తా అంటారా?
అది చూస్తే కదా చెప్పగలం.
అంటే ఇప్పుడు నేను యాక్ట్ చేసి చూపించమంటారా?
కరెక్ట్ టైం కరెక్ట్ క్వశ్చన్ అడిగాడు. వీడిని ఇన్స్పెక్టర్ దగ్గర బిగించేద్దాం. యాక్ట్ చేద్దు కానీ సోలోగా వద్దా, కాంబినేషన్ లో చేద్దు కానీ ఇన్స్పెక్టర్ ఒకడు వస్తాడు.
ఇన్స్పెక్టర్?
యా.
అమ్ము, అతను నా యాక్టింగ్ చూస్తే తన్ని బొక్కలో పెడతాడా?
ఆడు నిజమైన ఇన్స్పెక్టర్ కాదు, ఆడు కూడా యాక్టర్. వచ్చేస్తాడు. ఓ పంచి మీ ఇంటికి తీసుకుపోయి ఆడికి అక్కడ యాక్ట్ చేసి చూపెడుతుంది.
రమ్మని చెప్పు.
ఇక్కడ ఎక్కడ ఉంటాడు వెతకండి. రే ఎవడ్రా ఇక్కడ? నువ్వేంట్రా ఇక్కడ రారా?
అరే ఇటానా? అబ్బా ఎంత ఫ్రెండ్లీగా పిలిచావురా. యాక్టింగ్ అదరగొడుతున్నావే. ఏడ్చావు గానీ నోరు మూసుకొని నువ్వేట్రా?
రానా? అవునరా, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? పిక్చర్ టు పగిలిపోద్ది. అవునరా, ఆ ఓవర్ నైట్ లింగంగాడు ఇటే వచ్చాడు, నువ్వు కానీ చూసావా?
చూడటం ఏంటి, నేనే దాచిపెట్టా. నీకేమైనా ప్రాబ్లమా?
వాడికి నీకు సంబంధం ఏంటి?
సంబంధం ఏంటంటే నా గురు.
ఆ లింగంగాడు జనం దగ్గర దోచుకున్న డబ్బు ఎక్కడ దాచాడు నీకు బాగా తెలిసే ఉంటుంది. మరి అది చెప్పరా, ఆ డబ్బు ఎక్కడ?
దాచిన డబ్బుల గురించి కూడా నీకు తెలిసిపోయిందిరా. అచ్చా, నువ్వు పెద్ద కిలాడి గాడివిరా. క్యాష్ క్యాష్ అంతా గోను సంచిలో కూర్చి మరీ దాచిపెట్టా. నీకేమైనా ప్రాబ్లమా చెప్పు.
ఎంత డేరింగ్ గా ఒప్పుకుంటున్నావురా? అన్నిటికీ తెగించే తెగిందన్నమాట మీ బ్యాచ్. రేయ్, పిక్చర్ టు పగిలిపోద్ది. చెప్పు, ఎంతమందితో దీని సంబంధం ఉంది?
సక్సెస్ అయితే కోట్లాది మందితో సంబంధం ఉంటుందిరా.
ఇంకా ఎన్నున్నారా మీ బ్యాచ్లు?
నాది పాత బ్యాచ్. నిన్న ఓ బ్యాచ్ అయిపోయింది, ఇవాళ ఓ బ్యాచ్ కాబోతుంది, రేపు ఓ బ్యాచ్ స్టార్ట్ అవుద్ది. ఎన్ని బ్యాచ్లో?
ఈ దెబ్బతో మనం ఎస్పీ అయిపోవడం గ్యారంటీ.
ఎస్పీ ఏంటి, గొంతు బాగుంటే జేసి దాసే అవ్వచ్చు.
పిక్చర్ టు పగిలిపోద్ది. ఏంట్రా కామెడీ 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 కామెడీ
ఇలా కొట్టడం నెట్టుకోవడం లేవమ్మా. ఇలా అయితే నేను యాక్టింగ్ చేయను. నీకు నాకు పచ్చి.
ఏంట్రా పచ్చ? తిట్టింది తిట్టి పచ్చ.
ఏంటి?
పచ్చ అంటే స్టేషన్ చూపిస్తా పద. హాయ్.
నువ్వు
ఓకే రాజా.
లోపలికి ఎలా వచ్చావు?
నువ్వు ఎలా వచ్చావు? నేను అలాగే వచ్చాను.
అంటే?
దర్జాగా తాళం తీసుకుని మరీ లోపలికి వచ్చాను.
నీకే ఎవరిచ్చారు?
నా క్లోజ్ ఫ్రెండ్, నీ రూమ్మేట్
నీరజ నీకే ఇచ్చిందా?
కీ ఒకటే కాదు, నా కోసం ఏదైనా ఇవ్వడానికి నీరజ్ రెడీ. అసలు కీ అనేది ఎవరికిస్తారో తెలుసా? నమ్ముకున్న వాళ్ళకి, నా అనుకున్న వాళ్ళకి. ఎవరైనా కీ ఇచ్చారంటే దాని అర్థం ఓపెన్ చేసి లోపల ఉన్నది వాడుకోమని. ఆ రోజు mad for each other contest లో నిన్ను చూసి మ్యాడ్ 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 అయిపోయాను. ఓకే, మనం బ్యాడ్ అయిపోయినా పర్వాలేదు, నువ్వు నన్ను పిచ్చివాడు అనుకున్నా, కరుడు కట్టిన ఉన్నదనుకున్నా సరే, నా స్టేట్మెంట్ ఒకటే, I love you. కనీసం ఒకే ఒక్కసారి. No shock, no shock. ఈ ఓకే రాజా ప్రీమియం పాలసీ ఏంటంటే, మనసు దోచిన రోజా హ్యాపీగా సోజా, that is okay రాజా. పూల తోటలో పూలని ఒకేలా ఉండవుగా. ఒక మొగ్గ వెంటనే పువ్వు అవుతుంది, మరో మొగ్గ మరి కాస్త లేటుగా పూస్తుంది. But okay is okay, there is no chance for not okay. You got my point?
ఛీ!
Hi Raja.
Oh hi.
Neeraja, నువ్వు తనకి ఎందుకు ఇచ్చావే?
ఇస్తే
ఈ రూమ్ లో నేను ఉంటున్నాను, నాకు తెలియకుండా అడ్డమైన వాళ్ళందరినీ లోపలికి ఎలా రానిస్తావు?
చూడు, ఎక్కువగా మాట్లాడుకు. నీకోసం ఎన్నిసార్లు వేణు వచ్చాడు, ఎన్నిసార్లు వినీత్ వచ్చాడు. రాకూడదని నేను అన్నానా?
వినీత్కి ఇతనికి పోలికేంటే? ఇతనుంటే ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. వెంటనే పంపించే.
ముగ్గురం కలిసి ఇక్కడ ఉండలేమనుకుంటే అసౌకర్యంగా అనిపించే సమయంలో ముగ్గురులో ఎవరో ఒకరు బయటికి వెళ్ళి రావచ్చు.
ఏంటి మాట్లాడో? అతన్ని పంపిస్తున్నావా లేదా?
ఓకే ఓకే, మీ ఇద్దరు స్నేహాన్ని నేనెందుకు విడగొట్టాలి? నీరజ నీకు ఓకే అయితే నేను వెంటనే వెళ్ళిపోవడం నాకు ఓకే. ఓకే.
నో, మీరు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ పోర్షన్ రెంట్కి తీసుకుంది నేను. ఎవరు వెళ్ళాలో వద్దో చెప్పాల్సింది నేను. రెంట్ షేర్ చేసుకునే వాళ్ళు కాదు.
అయితే నేనే వెళ్తున్నాను.